టిష్యూ పేపర్కి ఎక్కువ బాత్రూమ్ పేపర్కి తక్కువ ఆఫ్రికా లింకులు కనపడలేదని అడుగుతా ఉన్నా ఈరోజు కనపడతా ఉన్నా ఆఫ్రికా లింకులు ఆ రోజు కనపడలేదని అడుగుతా ఉన్నా పోనీ ఇది పక్కన పెడదాం కాస్త ముందుకు పోదాం పాల పాలకోలులో కల్తీ మద్యం ఎవరిది అక్కడ వాళ్ళకి ఆఫ్రికా లింకులు లేవు కదా పాలకొళ్ళు కల్తీ మధ్యం ఎవరిది పోని ఏలూరులో కల్తీ ఏలూరులో పట్టుబడ్డ కల్తీ మధ్యం ఎవరిది పోయి వాళ్ళకు కూడా ఆఫ్రికా లింకులు లేవు కదా పోనీ అమలాపురంలో పట్టుబడ్డ కల్తీ మధ్యం ఎవరిది వాళ్ళకు కూడా ఏమైనా ఉన్నాయా పోనీ అనకాపల్లి పరవాడలో మనం నేను చూపించిన ప్రతి చోట ఇల్లే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు లిక్కర్ని అంతా అనకాపల్లి పరవాడలో పట్టుబడ్డ అని పేరు ఏం పేరు వృత్తుల వృత్తుల రాము మన స్పీకర్తో స్పీకర్ గారితో చక్కగా వెరీ క్లోజ్ అసోసియేట్ చక్కగా ఫోటో కూడా కనపడింది మన మన పరవాడలో పట్టుబడ్డ కల్తీ మద్యం ఎవరిది కల్తీ మద్యం ఫ్యాక్టరీ ఆ మద్యం అంతా ఎవరిది పుని అక్కడ టీడీపీ నాయకుడు రుత్తుల రాముకు ఆఫ్రికాతో సంబంధాలు ఉన్నాయా ఆ నుంచి స్పిరిట్ వస్తుందా వీళ్ళు కొడుతున్నారా పోనీ ఏలూరు జిల్లాకు పోనీ ఏలూరు జిల్లాకు అక్కడ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి తో సంబంధాలు వృత్తుల రాముకు ఉన్నవన్నట్టుగా ఏ రకంగా ఎస్టాబ్లిష్ అయినాయో ఈ రకంగా ఏలూరు జిల్లాకు చెందిన ఒక టీడీపీ నాయకుడు డజన్ల కొద్దీ ఆ మనిషికి ఆ మనిషి మీద కేసులు ఉన్నాయి ఎంత గొప్ప నాయకుడు అంటే ఆయన ఎవరిని పడితే ఆయన తిరుతాడు కొడతాడు ఎంత గొప్ప నాయకుడు అంటే ఆయన మహిళలను కూడా చూడకుండా అధికారులను ఆడ అధికారులను జుట్టు పట్టుకొని గీడ్చుకొని కూడా పోతాడు నేను చెప్పాల్సిన పనుల అంత గొప్ప నాయకుడు ఎవడో మీ అందరికీ కూడా తెలుసు దగ్గరుండి ఆయన నడుపుతున్నాడు లిక్కర్ మాఫియా అక్కడ ప్రభుత్వంలో ఉన్న మరో ప్యాకెట్ కింగ్ అది కూడా నేను చెప్పాల్సిన పనుల టీడీపీ నాయకుడు రేపల్లె నుంచి ప్యాకేట కింగ్ అంటే ఎవరో మీ అందరికీ తెలిసిందే రాధాకృష్ణ డార్లింగ్ మంత్రి అని కూడా అప్పుడప్పుడు రాధాకృష్ణ ముద్దుగా అంటాడు ఎవరో నేను చెప్పాల్సిన పనులు మీ అందరికీ బాగా తెలిసిన ఇష్టానుసారంగా ఆయన నడుపుతా ఉన్నాడు ఈ ప్రాంతం అంతా నాది అని చెప్పి నిజంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారి మనుషులే నకిలీ మద్యాన్ని తయారు చేసి తమ మాఫియాలో భాగమైన ప్రైవేట్ లిక్కర్ షాపులకు సప్లై చేసేది చంద్రబాబు నాయుడు గారి మనుషులే అక్కడే కాదు తమ బెల్ట్ షాపులకు కూడా తమ వారు నడిపే బెల్ట్ షాపులకు సప్లై చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారి మనుషులే అమ్మేది కూడా ఈయనకు సంబంధించిన నాయకులు కార్యకర్తలే సిబిఐ విచారణ చేస్తే ఈ మొత్తం వ్యవహారములో ఉన్న మూలాలు బయటకు వస్తాయి కానీ చంద్రబాబు నాయుడు ఈడు కదా సిబిఐకి సిట్టే ఆయనకు ముద్దు అంటాడు ఎందుకంటే సి సిట్టేలో ఉన్న ఈ సిపి రామకృష్ణ చంద్రబాబు నాయుడుకు ఈయన అందరికన్నా పెద్ద ఈ మాఫియా ముఠాలో ఒక భాగస్థుడు ఆయన ఆధ్వర్యంలోనే ఆయన పక్కనే ఆయన పర్యవేక్షణను చేస్తూ ఉన్న ఇబ్రహీంపట్నంలోనే ఫ్యాక్టరీలు బయటపడతాడు సిపి రాజశేఖర్ అంట కనపడతా ఉంది ఆయనకు సిట్టే ముద్దు ఎందుకంటే డైవర్ట్ చేయాలి కదా మన టాపిక్లన్నీ టాపిక్లన్నీ డైవర్ట్ చేయాలి అని అంటే తప్పుడు ప్రచారాలు చేయాలి అని అంటే ఇలాంటి వాళ్ళు ఎవరైతే సిండికేట్లో భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళంతా వాళ్ళ చేతుల్లో అధికారం ఉండాలి కదా మరో డైవర్షన్ ఏమిటంటే ఇది ఇంకా ఆశ్చర్యకర విషయం ఇది భలే వెరైటీ డైవర్షన్ చంద్రబాబు నాయుడు చేస్తూ ఉండేది ఇకపై లిక్కర్ అమ్మేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు ఇకపై లిక్కర్ అమ్మేటప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమ్మాలనంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన ఉత్తర్వులు ఇది నిజంగా అన్నిటికన్నా హైలైట్ ఎందుకో తెలుసా లిక్కర్ షాపులు ఉండేవి ఎవరివి అన్ని చంద్రబాబు నాయుడు గారి మనుషులవే కదా బెల్ట్ షాపులు ఉండేటివన్నీ ఎవరివి అన్ని చంద్రబాబు నాయుడు గారు మనుషులు కాదా ఇల్లీగల్ పర్మిట్ రూముల్లో లూజ్గా పెగ్గులు చొప్పున లిక్కర్ అమ్మేది ఎవరు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కార్యకర్తలు మనుషులు నాయకులు వాళ్ళ లిక్కర్ సిండికేట్ మాఫియా కాదా మరి ఇలాంటి వాళ్ళకే చంద్రబాబు నాయుడు బాధ్యత ఇస్తా ఉన్నాడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి అని అంటే దొంగకు తాళాలు ఇవ్వడం అంటే ఇది కాదా అని అడుగుతా ఉన్నా అసలు ప్రభుత్వం అమ్మే మద్యంలో నలభై శాతం బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతారు మరో నలభై శాతం ఇల్లీగల్ పర్మిట్ రూమ్లలో అమ్ముతున్నారు అక్కడే కూర్చోపెడుతున్నారు పెగ్గుల్లో పోస్తున్నారు ఎంఆర్పి రేటు గాలికి ఎగిరిపోయింది సరే ఎంఆర్పి కదా దేవుడెరుగు ఇదైతే ఇంకా ప్రాణాలను చేతులు ప్రాణాలకు హాని కలిగించే లిక్కర్ని కూడా లేబుల్ లేసి అమ్ముతున్నారు ఏం దాగుతున్నారో మూడో రౌండ్ నాలుగో రౌండ్కి వచ్చేసరికి ఐదో రౌండ్లో ఏం పడుతుందో కూడా తెలియదు రెండో పెక్కు మూడో పెక్కుకు ఒకటో పెగ్గుకు తేడా కనిపిస్తుందేమో మూడో పెగ్గు నాలుగో పెగ్గు వచ్చేసరికి తేడా కనపడదు అని నేను అనుకుంటాను ఎందుకంటే నైపు నేను తాగే లేదు కాబట్టి నేను అనుకుంటాను అని అనుకుంటున్నాను అంటే అంత భరితిగింపు అంటే ఎవరినైనా కూడా మనం ఏ మూడో రౌండ్ దాటితే ఎవడైనా కానీ ఏం గుర్తుపడతాడు లే పోయడమే కదా పోసేయడమే కదా పెగ్గులే కదా అని పెగ్గుల్లో పోసేయడమే కదా అని చెప్పి పర్మిట్ ఇల్లీగల్ పర్మిట్ రోడ్డు పెగ్గుల్లో పోస్తున్నారు గ్రామాలలో బెల్ షాపులలో యథేచ్ఛగా అమ్మేస్తున్నారు ఎవడు స్కాన్ చేసేది అక్కడ ఎవడు క్యూఆర్ కోడు ఎవడు స్కాను ఎవడు చేసేది అంతా ఇల్లే అదే మా ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలు నడిచేవి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలు నడిచేవి లాభాపేక్ష ప్రభుత్వానికి లేదు అందుకనే బెల్ట్ షాపులు అన్నీ రద్దు చేసినాం అందుకే షాపులు కూడా సంఖ్య తగ్గించడం అందుకే టైమింగ్స్ పెట్టి మరి షాపులు నడిపాం ఎప్పుడంటే ఎప్పుడు అవైలబుల్గా పెట్టాల ఇల్లీగల్ పర్మిట్ రూములు లేవు రద్దు చేసినాం క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి గవర్నమెంట్ షాపుల్లో అమ్మక ముంపు స్కాన్ చేసి అమ్మేటోళ్ళు డైనమిక్గా క్యూఆర్ కోడ్ సిస్టమ్ తెచ్చింది మేమే ఇంతకుముందు లేదు క్యూఆర్ కోడ్ మా ప్రభుత్వం వచ్చినా కానీ క్యూఆర్ కోడ్ సిస్టమ్ తెచ్చినాం ట్రాన్స్పరెన్సీ ఉండాలని ఎంపానెల్డ్ డిస్టరీస్ నుంచి మాత్రమే లిక్కర్ వచ్చేది ఆ ఎంపానల్డ్ డిస్టరీస్ కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి డిస్టరీలు పెట్టినోళ్ళు ఆ ఎంపానల్డ్ డిస్టరీస్ కూడా మేము మేము ఎంపానల్ చేసింది కాదు చంద్రబాబు నాయుడు గతంలో ఎంపానల్ చేసినట్టు అంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఫ్యాక్టరీలు పెట్టి దాన్ని ఎంపానల్ చేసుకునే కార్యక్రమం చేస్తే అక్కడ క్వాలిటీ మద్యం అనేది దొరుకుతుంది ఆ క్వాలిటీ మద్యానికి క్యూఆర్ కోడ్ పెట్టి ట్రేస్ చేసి గవర్నమెంట్ షాపులలో గవర్నమెంటే దాన్ని అమ్మితే అమ్మే ముందు ప్రతి బాటిల్ను స్కాన్ చేసి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అమ్మితే ప్రజలకు మంచి ఆరోగ్యం అనేది కనీసం కొద్దో గొప్ప తాగితే ఎలాగో చెడిపోతుంది కనీసం ఆ ఉన్నకాడి కన్నా కొద్దో గొప్ప ప్రజలకు మంచి ఆరోగ్యం ఇచ్చే ప్రయత్నం ఒకటి మా ప్రభుత్వ హయాంలో జరిగింది ఈరోజు విచ్చలు విడిగా ప్రజల ఆరోగ్యాన్ని పన్నంగా పెడుతూ ఈరోజు కరప్షన్ అనేది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందో కంటి ముందర కనిపిస్తూ ఉంది ఒకవైపున ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు బెల్ట్ షాపులు ఇల్లీగల్ పర్మిట్ రూములలో అమ్ముతూ ఉన్నారు కంటికి కనపడతా ఉంది మరోవైపున ఇల్లు సిట్టు స్పూరియస్ లిక్కరు విచ్చలివిడిగా తాగిస్తున్నారు ప్రతి నాలుగైదు బాటిల్లో ఒక బాటల్ మరోవైపు ఈ ప్రైవేట్ మాఫియా లిక్కర్ షాపులు ఏదైతే ఇండి ప్లేస్ చేస్తారో వీళ్ళకి కావలసిన డిస్టరీలకు వీళ్ళకి కావాల్సిన బ్రాండ్లు వీళ్ళకి కావాల్సిన డిస్టరీలకు అవి మాత్రమే సప్లై గవర్నమెంట్ డబ్బులు కట్టి వీళ్ళకి సప్లై చేస్తా ఉంది అది ఇంకొక స్కామ్ నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇవన్నీ మా జోగి రమేష్ మీద డైవర్ట్ చేస్తూ ఆరోపణలు చేశారు మా జోగి రమేష్ రెండు ఫోన్లు ఇలా చూపించినాడు అయ్యా ఇవి నా ఫోన్లో నా ఫోన్లో నుంచి నాకు ఆ జనార్దం రావు అనేవాడు ఎవడో తెలియదు నా కాలంలో ఒకసారి ఏదో ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో ఏదో ఫోటో తెలుగుదేశం వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు పన్నెండేళ్ళ కిందట ఒక పెళ్ళిలో కలిసి పెళ్ళిలో ఆయన కూడా పెళ్ళికి వచ్చినాడు వచ్చినప్పుడు ఆ ఫోటో తీసిన ఫోటో అది అసలు ఆ మనిషితో నాకు పరిచయం